ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ ఫిబ్రవరి 7, 2026. అశ్వని వృత్తిపరమైన వివాదాలు, అనవసర ప్రయాణాలు. భరణి అనవసర ఖర్చులు, పనులలో ఆటంకాలు ఎక్కువ. కృత్తిక లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. రోహిణి దైవ దర్శనం శుభం. మృగశిర ఈరోజు పనులు వాయిదా పడతాయి, మనశ్చాంచల్యం. ఆరుద్ర వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. పునర్వసు లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. పుష్యమి భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. ఆశ్లేష మధ్యవర్తులతో మాట్లాడటానికి మరియు సంప్రదింపులకు అనుకూలం. మఖ పరిచయ లాభం, కార్యానుకూలం, ఉల్లాసంగా గడుపుతారు. పుబ్బ మనస్తాపం, పరాభవ పరిస్థితులు ఎదురవుతాయి. ఉత్తర వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. హస్త ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. చిత్త ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. స్వాతి ఎదురు చూడని పరిచయాలు, ప్రయాణ లాభం, మంచి రోజు. విశాఖ విశేష ధన లాభం, శుభదినం. అనురాధ నీచులతో సహవాసం, బద్ధకం, అసౌకర్యములు ఎక్కువ. జ్యేష్ఠ ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, వ్యవహారాలు లాభిస్తాయి. మూల ధనలాభం, అనుకున్న పనులు నెరవేరుతాయి. పూర్వాషాఢ సుఖహీనత, అసౌకర్యములు ఎక్కువ. ఉత్తరాషాఢ సాధారణమైన రోజు. శ్రవణం ప్రయత్న కార్యసిద్ధి, శుభవార్తా శ్రవణం, వ్యవహార జయం. ధనిష్ట వ్యవహార జయం, మంచి రోజు, కార్యానుకూలం. శతభిషం ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. పూర్వాభాద్ర ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. ఉత్తరాభాద్ర కలహ సూచన, గర్వభంగం. రేవతి ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు, జాగ్రత్త అవసరం. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.